అయితే అన్నీ కూడా తూడ్చేసి పెట్టేసుకున్నాను. ప్రసాదంవి కావచ్చు, పాలు పోయడానికి దీపపు కుందులన్నీ. తర్వాత ఇప్పుడైతే మనము దేవుళ్ళని అలంకరణ చేసుకుందాము. మనము మన తోటలో వచ్చినటువంటి పువ్వులు ఉన్నాయి కదా, వాటితో అలంకరణ అయితే చేద్దాము. గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, నందనందన గోవింద, నవనిత చోరా గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, వడ్డీ కాసులవాడ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ, రఘుకుల తిలక రఘురామచంద్ర సీతాపతి శ్రీరామచంద్ర. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ, రఘుకుల తిలక రఘురామచంద్ర సీతాపతి శ్రీరామచంద్ర. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ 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 పాహిమ శ్రీనివాస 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 రక్షమ వెంకటేశ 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 పాహిమ శ్రీనివాస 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 రక్షమ. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ, ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ, రఘుకుల తిలక రఘురామచంద్ర సీతాపతి శ్రీరామచంద్ర. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ, ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ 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 పాహిమ శ్రీనివాస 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 రక్షమ. ఆదిశేష శ్రీనివాస శ్రీ వెంకటేశ కుకుల తిలక రఘురామచంద్ర సీతాపతే శ్రీరామచంద్ర. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ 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 పాహిమ శ్రీనివాస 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 రక్షమ. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ కుకుల తిలక రఘురామచంద్ర సీతాపతి శ్రీరామచంద్ర ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ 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 పాహిమ శ్రీనివాస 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 రక్షమ. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ. గోవింద హరి గోవింద గోకులనందన గోవింద నందనందన గోవింద నవనిత చోరా గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 వడ్డీ కాసులవాడ గోవింద గోవింద. శ్రీ సత్యనారాయణ నీ సేవకురారమ్మ మనసారా స్వామిని నుంచి శ్రీ సత్యనారాయణ నీ సేవకురారమ్మ మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా.
ఫ్రెండ్స్, ఇది కూడా ఈ విధంగా అయిపోయిన తర్వాత ఇప్పుడైతే మనము పిండి ప్రమిదలు చేస్తాము. ఇదిగోండి, ఇప్పుడు మనమైతే రెండు పిండి ప్రమిదలు చేసుకోవాలి. అయితే మన ఇష్టము, రెండు చేసుకోవచ్చు, లేదంటే ఐదు చేసుకోవచ్చు, ఏడు చేసుకోవచ్చు. మన వీలుని బట్టి మనం చేసుకోవచ్చు అన్నమాట. దీన్ని కూడా కొంతమంది ఒక్కొక్కరు ఒక్కో రకంగా షేప్స్ కూడా చేస్తారు. నాకు ఫోన్లో చూసి ఇది చేసేటప్పటికి క్లారిటీగా రావట్లేదు. ఇప్పుడు ఇంతే ఇలా చేసేసి దీంట్లోపల మనకి లోతు ఎక్కువగా ఉంటే ఆయిల్ ఎక్కువ పడుతుంది కదా, ఎక్కువసేపు దీపం వస్తుంది. ఇప్పుడు ఇంతే. ఇదిగో దీంట్లో ఇవి వస్తాయి కదా, దీంట్లో పెట్టేసేయండి. నెక్స్ట్ ఇంకొక దీప ప్రమిద కూడా ఇలానే చేసుకోవాలి. ఇవన్నీ రెడీ అయ్యే లోపల పాలు కూడా వేడైపోతాయి. గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, నందనందన గోవింద, నవనిత చోరా గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద. అయితే ఈ యొక్క పిండి ప్రమిద డైరెక్ట్ ఫ్లోర్ పైన కాకుండా అయితే ఇలా మన దగ్గర ఎక్స్ట్రా ఉంటే దీప కుందలైనా పెట్టుకోవచ్చు, లేదు అంటే ఆకులైనా పెట్టుకోవచ్చు, లేదంటే వేరే ప్లేట్లలో అయినా పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే నా దగ్గర ఎక్స్ట్రా దీపాలు ఉన్నాయి కాబట్టి నేను ఆ యొక్క ఎక్స్ట్రా దీపాలలో అయితే పెట్టేస్తాను. తర్వాత వత్తులైతే దారం వత్తులైతే వేసుకుంటాను, చూపిస్తాను ఈ యొక్క వత్తులు ఎలా వేస్తాను అనేది. ఇదిగోండి, దారం వత్తులకి పైన ఎడ్జెస్ ఉంటాయి కదా, ఈ యొక్క ఎడ్జ్ని రెండు ఎడ్జెస్ పైన పెట్టేసుకొని ఇలా ప్రెస్ చేస్తే చేతి కొంచెం పిండి పిండిగా ఉంది, దీప ప్రమిదలు చేశాం కదా. ఇదిగో ఇంతే ఇలా రెండు వత్తులు సేమ్ అనేసి దీంట్లో పెట్టాలి, చూపిస్తాను. ఇదిగో దీపం ఉంది కదా, ఇలా పెట్టాలి. ఇది వద్దులేండి, దీపం సైజ్ పెద్దగా అయింది, ఇది చిన్నగా ఉన్నాయి, మంచిగా ఇప్పుడు నేను ఆయిల్ పెట్టక ముందే చూసుకున్నాను. మన దగ్గర ఇంకా పెద్దవి కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ వేరే దీపాలు ఉంటాయి కదా, వాటి చూస్తే ఇప్పుడు పై వరకు వస్తుంది. ఎందుకంటే ఆయిల్ లోపల వరకు ఉండొద్దు, ఈ యొక్క కాడ ఆయిల్ పై వరకే ఉండాలి. దీపం పెద్దగా పెట్టుకుని ఈ యొక్క కాడ చిన్నగా పెట్టుకున్నాం అనుకోండి, మనం పెద్ద చేసుకుని వేస్ట్ అవుతుంది. ఇదిగోండి ఇలా మరి లోపల దాకా కుచ్చాల్సిన అవసరం లేదు, ఉత్త పెట్టేసి ఉంటుంది. ఇలా వస్తుంది. దీనికి అలంకరణ చేసుకుందాము. దానికోసం నేనైతే గంధంలో వాటర్ వేసి పెట్టేసుకున్నాను అనుకోండి, గంధం మంచిగా నానుతుంది. అలా బొట్లు పెట్టేసుకొని అలంకరణ చేసుకుంటే చాలా బాగా కనిపిస్తుంది. కొంచెం గంధం వేసుకుందాము, తక్కువగా ఉంది. ఆ లోపల మనము మిగిలినటువంటి వాటిల్లో వత్తులు అయితే వేసుకుందాం. వత్తులు వేసుకొని ఇదిగోని ప్రసాదం గిన్నెల ప్రసాదం తెచ్చుకుందాం, పాల దాంట్లో పాలు తెచ్చుకుందాము. ఇక్కడ ఇవి పెట్టుకుని అవన్నీ అరేంజ్ చేసుకుందాము.